Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో శుభాభివందనములు. నేను మీ Suvartha Vani. ఈరోజు జీవాహారము మత్తయి సువార్త 6వ అధ్యాయము 13వ వచనము. మమ్మను శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మను తప్పించుము. Matthew chapter 6 verse 13. And lead us not into temptation, but deliver us from evil. For thine is the kingdom and the power and the glory forever. Amen. ప్రియ సహోదరి సహోదరులారా, శోధనలోనికి తేక దుష్టుడి నుండి తప్పించమని మనం అనుదినము ప్రార్థన చేయమని ప్రభువారు ఇక్కడ మనకు శిష్యులకు అలాగే మనకు నేర్పిస్తున్నారు. దీన్ని బట్టించి మనము ఒక విషయాన్ని రూఢిపరచుకోవాలి. శోధనలు, టెంప్టేషన్స్ ఎప్పుడు మనకు దేవుని యొద్ద నుండి రావు, అవి కేవలము సాతాను యొద్ద నుంచి మాత్రమే వస్తాయని. అయితే ఆ యొక్క శోధన మనకు రావడానికి కూడా సాతానుకు దేవుని యొద్ద నుండి పర్మిషన్ అవసరము. ఎలా అయితే యోబు జీవితంలో దేవుని దగ్గర పర్మిషన్ తెచ్చుకొని యోబును అన్ని టెంప్టేషన్స్ గుండా, శోధనలు గుండా నడిపించి ఏ విధంగా బాధ పెట్టాడో ఆ విధంగా అన్నమాట. అయితే ప్రభువు ఎందుకు ఆ విధంగా అనుమతిస్తాడంటే, యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 12వ వచనంలో రాయబడినట్లుగా, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు, ఆయన ఎవనిని శోధింపడు. కనుక ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు. ఎందుకు అలా అనకూడదంటే, ప్రతి వాడు కూడా తన సొంత స్వకీయమైన దురాశల చేత ఈర్వబడి మరులు కొల్పబడిన వాడై శోధింపబడును. దురాశ గర్భము ధరించి పాపము కనగా పాపము పరిపక్వమై మరణమును కనును. అనుదినము అనుదినము మనము ఈ యొక్క శోధనలు గుండా నడిపించబడుతున్నప్పుడు ప్రభు సహాయము మనకు అవసరము. అన్ని విషయాల్లో అన్నింటను నిన్న నేడు రేపు ఈ ఏకరీతిగా ఉన్న దేవాది దేవునికి ప్రపంచం అంతటి మీద, సమస్తము మీద ఆయనకు అధికారం ఉన్నది. ఆయన సర్వాధికారి. ఆయన సార్వభౌమత్వము ఈ యొక్క రాజ్యమును ఏలుచున్నది. అది భూలోకమైనప్పటికీ, పరలోకమైనప్పటికీ, నరకమైనప్పటికీ సరే, దేవుడు సృజింపబడకుండా ఏది కూడా కలగలేదు. కనుక మనము ప్రతి విషయంలో దేవుని సహాయాన్ని కోరాలి. మమ్మల్ని కాపాడు ప్రభువా, మమ్మల్ని తప్పించండి ప్రభువా, ఈ యొక్క పరీక్షను ఎదుర్కోవడానికి మమ్మల్ని బలపరచండి తండ్రి అని ఆయన యందు బలమును మనము ప్రతిదినము అడగాలి. నిన్ను బలపరచువాడు ఆయనే కనుక. ప్రభువు మనకు మాదిరి ఉంచిపోయాడు కదా. ఆయన 40 దినములు ఉపవాసం ఉన్నప్పుడు సాతాను ఆయనను శోధించడానికి రాలేదా? వచ్చింది కదా. పైనుంచి దూకమని, ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకొని తినమని అనేక విధాలుగా ఆయనను శోధించలేదా? ఈ లోకమంతటిని చూపించి నీవు నాకు మృక్కినట్లయితే ఇదంతా నీకు ఇస్తానని చెప్పి ఆయన ప్రలోభ పెట్టలేదా? అయితే ప్రభువు వాక్యం ద్వారానే దానికి సమాధానం చెప్పాడు. నీ దేవుడైన యెహోవాను తప్ప మరి దేనిని నీవు పూజింపకూడదు అన్న ఆజ్ఞను అక్కడ గుర్తు చేస్తూ ప్రభువు సాతానును వెళ్ళగొట్టాడు. మనకు కూడా ఇదే దారి. సాతానును ఎదిరించాలంటే, ఆ యొక్క శోధన నుంచి మనం బయటపడాలంటే మనము వాగ్దానములెత్తి ప్రార్థించాలి, ప్రభు యొక్క సహాయం అడగాలి. మొదటి కొరింథీయులకు 10వ అధ్యాయము 13వ వచనంలో సెలవిచ్చినట్లుగా మనుషులు ఎంతవరకు ఓర్చుకోగలరో, ఎంతవరకు సహించగలరో అంతకు మించి, శక్తికి మించి ప్రభువు నిన్ను నీ జీవితంలోనూ శోధనను అనుమతించేవారు కారు. ఒకవేళ పరీక్ష పెట్టినప్పటికీ దానికి సరి అయిన దారిని కూడా దేవుడు నీకు సిద్ధం చేసి ఉన్నాడన్న విషయాన్ని నువ్వు మర్చిపోకూడదు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా కృంగిపోకుండా, నిన్ను ప్రలోభ పెట్టే ప్రతి విషయానికి నీవు అనవసరంగా భయపడిపోకుండా ప్రభు ఎల్లప్పుడూ నీతో ఉన్నాడని ప్రార్థించడము అలవాటు చేసుకోవాలి. ప్రార్థన నీ జీవితంలో భాగము కావాలి. నీళ్లు తాగినట్లుగా, భోజనము చేసినట్లుగా మన జీవితంలో ప్రతిరోజు ప్రార్థన, వాక్య పఠనము ఉండాలి. ఎప్పుడో వారానికి నెలకోసారి తినే బిర్యానీలాగా ఉండకూడదట. కనుక అనుదిన ఆహారము, జీవాహారమును భుజిస్తూ ప్రతి విషయమందును మీరు బలము కలిగి వాక్యపు ఖడ్గముతో రక్షణను శిరస్త్రాణము ధరించి అపవాది వేయుచున్న అగ్ని బాణముల నుండి తప్పించుకుంటూ దేవునికి ఈ లోకంలో నమ్మకంగా జీవిస్తాం. దేవుడి వాక్యమును మీ అందరి హృదయాల్లో స్థిరపరిచి ఫలింపజేయునుగాక. ఆమెన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా.
నా తండ్రివయ్యా, నా రక్షకుడివయ్యా, నా పరమ వైద్యుడివయ్యా, నన్ను రక్షించుకున్నావు. ఈ లోకం నుంచి నన్ను వేరుపరిచి నీ యొక్క అమూల్యమైన రక్తముతో నన్ను అమూల్యమైన వారిగా మార్చావు అంటూ ప్రభువా, నీ సన్నిధిని మోకరిల్లిన బిడ్డలున్నారు, సహాయం చేయండి ప్రభువా. హృదయాంతరంగంలో ఎరిగిన దేవుడు ప్రభువా, అడగక ముందే అక్కరలన్నీ ఎరిగిన వాడవు నాయన. నీ యొక్క దయా సంకల్పంలో నాయన అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అధికముగా దయచేయు తండ్రివయ్యా. అయ్యా, ఎవరైతే ఏ కొరతలతో ఉన్నారో, ఏ లేముతో ఉన్నారో ప్రభువ, ఏ శోధనల నుంచి, ఏ టెంప్టేషన్స్ ద్వారా నడిపించబడుతున్నారో ప్రభువ, అటువంటి బిడ్డలను తండ్రి దృష్టించండి నాయన, సహాయం చేయండి ప్రభువ. వారందరి తరపున మొరపెట్టుచున్నానయ్యా, కార్యమును జరిగించు ప్రభువ. నువ్వు సెలవిస్తే చాలయ్యా, సమస్తము జరిగిపోతుంది ప్రభువ. అప్పుల బాధల నుంచి విడిపించండి ప్రభువ. వారి అప్పులన్నీ తండ్రి తీర్చుకొనుటకు కావలసిన సామర్థ్యమును దయచేయండి. ఎంతమంది అయితే ప్రభు యేసయ్య ఉండడానికి గృహము లేక తండ్రి బాధపడుచున్నటువంటి వారికి చక్కని గృహాలను దయచేయండి ప్రభు. అయ్యా, ఆత్మీయ జీవితంలో పడిపోచున్న వారు ఉన్నారు. ఇటువంటి లోకపరమైన తండ్రి యేసయ్య శోధనలకు భయపడిపోయి కృంగిపోయి లోన్లీనెస్తో నిరాశ నిస్పృహలతో ఉన్నవారు ఉన్నారు ప్రభువా. లేవనెత్తండి ప్రభువా. పేతురును లేవనెత్తినట్టుగా లేవనెత్తండి. వారికి జీవితం మీద ఆశను కలిగించండి, తృప్తిపరచండి ప్రభువా. కుటుంబాల్లో ప్రభువా శాంతి సమాధానం లేక తండ్రి చిచ్చు పెడుతున్న సాతాను కుట్రలకు బలైపోతున్నారు. అటువంటి వారికి విడుదలను దయచేయండి. ప్రేమ ఐక్యతలతో కుటుంబాలను కట్టండి తండ్రి. దేశంలో, రాష్ట్రంలో, గ్రామంలో దీవించండి, ఆశీర్వదించండి. ఆశీర్వాదకరమైన వర్షమును దయచేయండి. రైతులందరినీ దీవించండి తండ్రి. అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యమును దయచేయండి. చంటి బిడ్డలను, వృద్ధులను ఆశీర్వదించండి. కోర్టు సమస్యలతో బాధపడుచున్న వారికి గొప్ప విడుదలను దయచేయండి. న్యాయమును జరిగించండి తండ్రి. సంఘ కాపరులను, మిషనరీలు, ఎవాంజలిస్టులను దీవించండి ప్రభువా. పరిచర్య అంతటిని నూరంతలుగా ఫలింపజేయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తూ త్వరలో రాబోచున్న నా యేసునామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a great day.